Welcome to mega box office. Sobhita గతేడాది అక్కినేని నాగ చైతన్యతో 7 అడుగులు వేసిన విషయం తెలిసిందే. సమంతతో విడాకులు అనంతరం చాలా కాలం ఈ జంట రిలేషన్లో ఉన్నారు. ఆ తర్వాత పెద్దల అంగీకారంతో ఒకటయ్యారు. గతేడాది డిసెంబర్ నాగ చైతన్య శోభిత పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి వీరిద్దరూ ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు జంటగా కనిపిస్తున్నారు. రీసెంట్ గా హైదరాబాద్ లో షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు. ఇకపోతే శోభిత మాత్రం మొన్నటి వరకు కొత్త ప్రాజెక్టులేం ఒప్పుకోలేదు. పెళ్లి తర్వాత శోభిత సినిమాలకు దూరంగా ఉంటూ వస్తోంది. కానీ నాగ చైతన్య మాత్రం వరుస సినిమాలు చేస్తూ వస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే పెళ్లి తర్వాత మొదటి సినిమా చేసేందుకు శోభిత సిద్ధమవుతోంది.
Sobhita Dhulipala tollywood లో పలు సినిమాల్లో నటించి మంచి పాపులారిటీ దక్కించుకుంది. Major, Ponniyin Selvan 1, Ponniyin Selvan 2, Monkey Man లాంటి బ్లాక్ బాస్టర్ హిట్స్ ను తన ఖాతాలో వేసుకుంది. గత ఏడాది లవ్ సితారా సినిమాతో ప్రేక్షకుల్ని పలకరించింది. ఆ తర్వాత సినిమాలకు దూరమైంది. అక్కినేని నాగచైతన్యను పెళ్లి చేసుకుని ఇంటి బాధ్యతలు తీసుకుని ఇండస్ట్రీకి కొంత గ్యాప్ ఇచ్చింది. ఇదిలా ఉంటే తాజాగా శోభితా ధూళిపాల మళ్లీ ఇండస్ట్రీకి రీఎంట్రీ ఇవ్వబోతున్నట్లు పలు వార్తలు వినిపిస్తున్నాయి. శోభితా ప్రెగ్నెన్సీతో ఉందని కొన్నాళ్ల క్రితం రూమర్స్ వచ్చాయి. అయితే అవి పుకార్లు మాత్రమేనని ఇప్పుడు ఓ తమిళ సినిమాతో గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో క్లారిటీ వచ్చేసింది. పా రంజిత్ తీస్తున్న వెట్టువం అనే చిత్రంలో శోభితని హీరోయిన్ గా తీసుకున్నట్లు అధికారికంగా మూవీ టీం ప్రకటించారు. పెళ్లి తర్వాత శోభిత తెలుగులో ఏదైనా మూవీస్ చేస్తుందని చాలా మంది అనుకున్నారు. కానీ ఇప్పుడు తమిళంలో కొత్త చిత్రానికి ఓకే చెప్పడం ఆసక్తికరంగా మారింది. కాగా గతంలో తమిళంలో మణిరత్నం తీసిన పొన్నియిన్ సెల్వన్ లో శోభిత నటించింది. కాకపోతే అది హీరోయిన్ పాత్ర కాదు. ఇప్పుడు మాత్రం లీడ్ రోల్ లో నటించే ఛాన్స్ దక్కించుకుంది. ఇక డైరెక్టర్ పా రంజిత్ మూవీస్ అంటేనే చాలా డిఫరెంట్ గా ఉంటాయి. హీరో హీరోయిన్ల రోల్స్, వాళ్ళ వేషాధారణ ఎవ్వరూ ఊహించని విధంగా ఆయన డిజైన్ చేస్తూ ఉంటారు. చియాన్ విక్రమ్ ప్రధాన పాత్ర పోషించిన తంగలాన్ మూవీ అందుకు ఉదాహరణ అని చెప్పొచ్చు. స్టార్ హీరో విక్రమ్ ను ఇదివరకు ఎన్నడూ చూడని రోల్లో చూపించాడు డైరెక్టర్ రంజిత్. ఆయన కాన్సెప్ట్ అన్ని కూడా కుల వ్యవస్థను నిర్మూలించే విధానంతో అణగారిన వర్గాల ఇబ్బందులను చూపించే విధంగానే ఉంటాయి. ఇక వేట్టవం మూవీలో దినేష్ హీరోగా చేస్తూ ఉండగా ఆర్య విలన్ రోల్ లో నటిస్తున్నారు. ఇక శోభిత రోల్ ఎలా ఉంటుందో అనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. అక్కినేని కోడలు శోభిత చాలా రోజుల తర్వాత తమిళంలో హీరోయిన్ గా ఫస్ట్ మూవీ చేస్తూ ఉండగా ఆమె రోల్ అయితే ఇందులో చాలా పవర్ఫుల్ గా ఉండనుందని కోలీవుడ్ లో ప్రచారం సాగుతోంది. శోభితకు ఇది మంచి ఛాన్స్ అని, పాపులారిటీ తెచ్చే ప్రాజెక్ట్ అవుతుందని ఫ్యాన్స్ కూడా నమ్ముతున్నారు. ఇక వేట్టవం మూవీ విషయానికి వస్తే ఇదొక విభిన్నమైన ఫ్యూచరిస్టిక్ సైన్స్ ఫిక్షన్ డ్రామాగా ముస్తాబవుతోంది. శోభిత ఇందులో యాక్షన్ కోణంలో సాగే శక్తివంతమైన పాత్రలో అలరించబోతోందట. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ సినిమా త్వరలోనే వెండితెరపైకి రానుంది.
తంగలాన్ లాంటి విజయం తర్వాత పారంజిత్ నుంచి రాబోతున్న సినిమా కావడంతో దీనిపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు నెలకొని ఉన్నాయి. నీలం ప్రొడక్షన్ బ్యానర్ ఈ మూవీని నిర్మిస్తుండగా అశోక్ సెల్వన్, ఫాహద్ ఫాజిల్, కలై రసన్, మైమ్ గోపి, గురు సోమసుందరం, షబీర్, హరీష్ ఉత్తమన్ తదితరులు ఇందులో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక శోభిత విషయానికి వస్తే తెలుగులో ఆమె గూఢాచారి, మేజర్ మూవీస్ లో నటించి హీరోయిన్ గా మంచి నటనను కనబరిచింది. అలాగే మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ మూవీలో కీలక పాత్ర పోషించింది. అటు కొన్ని పాపులర్ వెబ్ సిరీస్ లలోనూ యాక్ట్ చేసింది. ఇక పెళ్లి తర్వాత కొంత గ్యాప్ తీసుకుని ఇప్పుడు కోలీవుడ్ మూవీతో రీఎంట్రీ ఇస్తోంది. మరి ఈ కోలీవుడ్ మూవీ శోభితకి ఎలాంటి సక్సెస్ ఇస్తుందో చూడాలి.
హృదయమా వినవే హృదయమా.